ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో ఎన్నికల కౌంటింగ్ అనంతరం telugu desam party చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అద్భుత విజయం సాధించింది. దీంతో మైలవరం నియోజకవర్గంలో కొన్ని గ్రామాలలో టీడీపీ క్యాడర్ అత్యు ఉత్సాహంతో సంఘటిత చర్యలు జరుగుతున్నాయి. వీటిపై స్పందించిన మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ అలాంటి దుండగులకు చర్యలకు ఎవరు పాల్పడొద్దు అని కార్యకర్తలకు సూచించారు. అలాంటి చర్యలు telugu desam party నైజం కాదని, కేవలం అభివృద్ధి చేయడం మాత్రమే అని తెలిపారు. ఎన్నికల అప్పుడు మాత్రమే రాజకీయాలు చేయాలని, మిగతా సమయంలో అందరూ అన్నదమ్ముల వలె కలిసి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలని telugu desam party నాయకులను, కార్యకర్తలను, అభిమానులను కోరారు.
అన్నదమ్ములు ఎన్నికలప్పుడు రాజకీయంగా పోరాడి ఎవరికి ఓట్లు వాళ్ళు వేయించుకున్నాం. ఈ వ్యవహారంలో ప్రజలు మనకు ఆశీర్వదించారు, మనకు మద్దతు ఇచ్చారు. కాబట్టి మనం అందరినీ గౌరవభావంతో ముందుకు సాగాలి. మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో చాలామంది శాసనసభ్యులు, చాలామంది మంత్రులు ఏ రీతిలో అయితే ప్రవర్తించారో దానికి ప్రజలు ఈరోజు ఓటు రూపంలో ఏ రకమైనటువంటి సమాధానం చెప్పారో మీరందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ బాధ్యతగా మెలగాలని, ఎట్టి పరిస్థితుల్లో సాటి సోదరులు ఎవరిని కూడా మన వాళ్ళ మనసులను గాయపరిచేటట్టుగా ప్రవర్తించొద్దని చెప్పి తెలుగుదేశం అలాగే జనసేన, బీజేపీ కేడర్ అందరినీ కూడా కోరుకుంటూ, తప్పకుండా నా మీద ఉంచిన ఈ నమ్మకాన్ని